వనజీవిగా, ప్రకృతి ప్రేమికుడిగా, చెట్ల మనిషిగా, కోటి మొక్కలు నాటిన వ్యక్తిగా పద్మశ్రీ అవార్డు దక్కించుకున్న vanajeevi ramaiah ఇక లేరు. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న పద్మశ్రీ అవార్డు గ్రహీత vanajeevi ramaiah కన్నుమూశారు. ఈ నెల 12న శనివారం తెల్లవారుజామున ఆయన నిద్రలోనే కన్నుమూశారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న రామయ్య ఉదయం నిద్ర లేవకపోవడంతో కుటుంబ సభ్యులు ప్రభుత్వాసుపత్రికి తరలించగా డాక్టర్లు పరీక్షించి మరణించారని ధృవీకరించారు. vanajeevi ramaiah, జానకమ్మ దంపతులు కోటి మొక్కలకు పైగా నాటారు. దరిపల్లి రామయ్య పర్యావరణవేత్తగా, సామాజిక కార్యకర్తగా జీవితాంతం మొక్కలు నాటడం, వాటిని సంరక్షించడం కోసం అంకితమయ్యారు. ఖాళీ భూములు, రోడ్ల పక్కన ప్రభుత్వ, ప్రైవేటు స్థలాల్లో కోటికి పైగా మొక్కలు నాటి చరిత్ర సృష్టించారు. మొక్కలను పెంచాలని చిన్నతనం నుంచే ప్రచారం చేస్తూ మొక్కలు నాటుతుండటంతో దరిపల్లి రామయ్య కాస్త వనజీవి రామయ్యగా పేరు మారిపోయింది. రామయ్యకు నలుగురు పిల్లలు. వారిలో ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి ఉన్నారు. భార్య పేరు జానకమ్మ. రామయ్య చేసిన సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం 2018లో పద్మశ్రీతో సత్కరించింది. రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా ఢిల్లీలో పద్మశ్రీ అవార్డును అందుకున్నారు vanajeevi ramaiah. ఖమ్మం జిల్లా రెడ్డిపల్లికి చెందిన వనజీవి రామయ్యను ప్రభుత్వ, ప్రైవేటు అవార్డులతో పాటు 3000 షీల్డులు వరించాయి. రామయ్య ప్రస్థానం ఒంటరిగా మొదలైంది. చేతులు సంచి, మాసిన పంచ, తల చుట్టూ చెట్లే ప్రాధాన్యం చెప్పే కవచం. ఎవరెంత హేళన చేసినా వనంతోనే జనం అని గట్టిగా నమ్మారు. తనకు నచ్చిన దారిలోనే వెళ్లారు. తాను నడిచిన దారెంట లెక్కలేనన్ని మొక్కలు నాటారు. ఎక్కడ ఖాళీ స్థలం కనిపిస్తే అక్కడ మొక్కలు నాటడం, నాటిన వాటికి నీళ్లు పోయడం ఇదే ఆయన దినచర్య. వనపోషణ కోసం చివరకు కుటుంబం, పిల్లల పోషణ కూడా పక్కన పెట్టారు. పొలంలో పైరెదిగేందుకు ఎరువులు తెమ్మని డబ్బులిస్తే మొక్కల కోసం ఖర్చు చేశారు. చివరకు జీవనయానంలో సొంత భూమిని సైతం అమ్ముకున్నారు. స్వచ్ఛమైన గాలి, కాయగింజలు, చివరకు నేల కొరిగాక వంట చెరుకు అందించే చెట్టును బతికేట్టు చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. మొక్కల ప్రేమికుడు, నిత్య కృషివలుడైన డాక్టర్ vanajeevi ramaiah దశాబ్దాల వనదీక్షను గుర్తించిన ప్రభుత్వం పద్మశ్రీతో గౌరవించింది. ఖమ్మం జిల్లా చరిత్రలో పద్మశ్రీ పురస్కారం దక్కించుకున్న మొదటి వ్యక్తిగా చరిత్రలో అరుదైన గౌరవాన్ని దక్కించుకున్నారు రామయ్య. 1937 జూలై 1న జన్మించారు రామయ్య. తల్లిదండ్రుల పేర్లు దరిపల్లి లాలయ్య, పుల్లమ్మ. రామయ్య ఇంటి పేరు దరిపల్లి అయినప్పటికీ వనజీవిగా మార్చుకున్నారు. ఆయనను చెట్ల రామయ్య అని కూడా పిలుస్తారు. 50 ఏళ్లుగా అలుపెరగకుండా విత్తనాలు చెల్లుతూ మొక్కలు పెంచేందుకు ప్రయత్నించారు. వేసవిలో విత్తనాలు సేకరించి తొలకరి రాగానే వాటిని ఆయా ప్రాంతాల్లో చల్లుతుండేవారు. ఇలా 120 రకాల మొక్కల చరిత్రను అలవోకగా చెప్పగలరు vanajeevi. 3 కోట్ల మొక్కలు నాటాలన్నదే తన లక్ష్యమని vanajeevi ramaiah చెప్తుండేవారు. vanajeevi గురించి తెలంగాణ ప్రభుత్వం 6వ తరగతి సాంఘిక శాస్త్రంలో పాఠ్యాంశంగా చేర్చింది. అదేవిధంగా మహారాష్ట్ర ప్రభుత్వం అక్కడి తెలుగు విద్యార్థుల కోసం 9వ తరగతి తెలుగు పుస్తకంలో రామయ్య జీవితం పాఠ్యాంశంగా బోధిస్తోంది. దరిపల్లి రామయ్య చెట్లను ప్రాణప్రదంగా చూసుకునేవారు. మొక్కలు పెంచడానికి 50 ఏళ్లుగా అలుపెరగకుండా శ్రమించారు. 5వ తరగతి చదువుకున్న రామయ్య స్కూల్లో తన గురువు మల్లేశం ప్రబోధించిన మొక్కల పెంపకంతో లాభాలు అనే పాఠం అతనిలో ఒక మహోత్తర కార్యానికి అంకురార్పణ చేసింది. అతని ఆలోచనలను తన ఇంటి నుంచే ప్రారంభించారు. తన ఇంటిలోని 40 గుంటల స్థలంలో జీవనానికి ఒక చిన్నింటిని నిర్మించుకుని మిగతా స్థలమంతా మొక్కలతో నింపి వాటి పెంపకానికి నడుం బిగించారు. తన నలుగురు పిల్లలతో సమానంగా ప్రతి మొక్కకు ప్రాణప్రదంగా చూసుకుంటూ పెద్ద చేశారు. ఇంటిని చెట్లతో నింపి ఇంట గెలిచిన రామయ్య తన లక్ష్యాన్ని ఖమ్మం జిల్లాపై గురిపెట్టారు. రోడ్ల పక్కన పొదలలో, కంపల మధ్య, గుట్టల మధ్య, ప్రభుత్వ కార్యాలయాల్లో, చర్చిలలో, మసీదులలో, సాగర్ కాలువల పక్కన, రైల్వే ట్రాక్ పక్కన, ఒకటేమిటి కనిపించిన ప్రతి ఖాళీ స్థలంలోనూ విత్తనాలు చల్లి మొక్కలు పెంచడానికి అహర్నిశలు కృషి చేశారు రామయ్య. వృత్తిరీత్యా కుండలు చేస్తూ, పాలమ్ముతూ, ప్రకృతిరీత్యా వన పెంపకానికి కృషి చేసిన రామయ్య మొక్కలపై ప్రచారం చేస్తూ తనకు కనిపించిన ప్రతి ఒక్కరికి మొక్కలనే బహుమతికిచ్చేవారు. భవిష్యత్తు తరాల ప్రాణవాయువు కోసం మొక్కల పెంపకమే అవసరమని ఊరూరా ప్రచారం చేశారు. వనరక్షణపై 1000 వరకు వనసూక్తులు, 315 శిల్పాలపై మొక్కల చిత్రాలను చెక్కి చరిత్రకెక్కారు. ఏ మొక్కను చూపించినా ఆ మొక్క ఉపయోగాన్ని రామయ్య అవలీలగా చెప్పేవారు. సిరిమల్లె భావంత నిరాడంబర జీవి రామయ్య కృషి మల్లెపూల సువాసనలా అతని ఖ్యాతి ప్రపంచానికి వెదజల్లింది. vanajeevi ramaiah చేసిన విశేష కృషికి ఎన్నో సంస్థలు పురస్కారాలు అందించాయి. 1995లో కేంద్రం వనసేవ అవార్డును అందజేసింది. 2005లో సెంటర్ ఫర్ మీడియా సర్వీసెస్ సంస్థ ఢిల్లీలో వనమిత్ర అవార్డును మాజీ ప్రధాని పివి నరసింహరావు చేతుల మీదుగా అందుకున్నారు. కోటికి పైగా మొక్కలను నాటి ట్రీ మ్యాన్ ఆఫ్ ఇండియాగా గుర్తింపు పొందిన రామయ్యకు యూనివర్సల్ గ్లోబల్ పీస్ అనే అంతర్జాతీయ సంస్థ ఆయనకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. ఈ క్రమంలో రామయ్య కృషి పట్టుదలకు ఆకర్షితులైన జిల్లా యంత్రాంగం ఒక ద్విచక్ర వాహనాన్ని పెట్రోల్ ఖర్చులకు 1500 ఇచ్చేవారు. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ మోటార్ సైకిల్ పని చేయకపోవడంతో తిరిగి తన పాత సైకిల్ పైనే వన ప్రచారం నిర్వహించారు. కోరుకున్నది చేయాలంటే అందుకు తగిన ఖర్చు కూడా చేయాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేసేవారు రామయ్య. తనకు ప్రభుత్వం నుంచి అందుతున్న సాయం నామమాత్రంగా ఉందని, ప్రచారానికి తన జీవనానికి నెలకు కనీసం 6,000 చెల్లిస్తే బాగుండేదనేవారు. ప్రభుత్వం 20 ఎకరాల స్థలాన్ని కేటాయిస్తే జిల్లాలోని అందరికీ ఉచితంగా మొక్కలు ఇచ్చేందుకు నర్సరీని ఏర్పాటు చేసే అవకాశం ఉందనేవారు. రెడ్డిపల్లిలోని తన ఇంటిని వన మ్యూజియంగా మార్చి ప్రజలకు చెట్ల పెంపకంపై అవగాహన పెంచవచ్చని, అందుకు తాను కృషి చేస్తానని చెప్పేవారు. మొక్కలపై రామయ్యకు ఎంత ప్రేమంటే 2022లో రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. రామయ్య ఖమ్మం జిల్లాలోని రెడ్డిపల్లి గ్రామం నుంచి ఉదయం ఆయన తన ఇంటి వద్ద నుంచి మొక్కలకు నీరు పోయడానికి టూ వీలర్పై బయలుదేరారు. రామయ్య వెళ్తుండగా వెనుక నుంచి ఓ డీసీఎం వాహనం ఆయన బండిని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో రామయ్య గాయపడ్డారు. కాలు, తలకు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు వెంటనే ఆయన ఖమ్మంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే తనకు యాక్సిడెంట్ చేసిన డ్రైవర్కు అరుదైన శిక్ష విధించారు vanajeevi ramaiah. పోలీస్ స్టేషన్లో కేసు వద్దని, బదులుగా అతడిచే 100 మొక్కలు నాటించి వాటిని సంరక్షించేలా చూడాలన్నారు. అలా తనకు యాక్సిడెంట్ చేసిన వ్యక్తిని క్షమించడంతో పాటు మొక్కలపై తనకున్న ప్రేమను మరోసారి చాటుకున్నారు. రామయ్య మృతితో ప్రకృతి ప్రేమికులు శోకసంద్రంలో మునిగిపోయారు. vanajeevi ramaiah మృతి పట్ల పలువురు రాజకీయ నేతలు నివాళులర్పిస్తున్నారు.
vanajeevi ramaiah మృతి పట్ల ప్రధాని నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ సుస్థిరతకు నాయకత్వం వహించిన వ్యక్తిగా దరిపల్లి రామయ్య గుర్తుండిపోతారని తెలిపారు. లక్షలాది చెట్లను నాటి వాటిని రక్షించడానికి ఆయన జీవితాన్ని అంకితం చేశారని గుర్తు చేశారు. రామయ్య అవిశ్రాంత ప్రయత్నాలు ప్రకృతి పట్ల లోతైన ప్రేమను, భవిష్యత్తు తరాల పట్ల శ్రద్ధను ప్రతిబింబిస్తాయన్నారు. vanajeevi ramaiah చేసిన కృషి మన యువతను మరింత పచ్చని గ్రహాన్ని నిర్మించాలనే తపనతో ప్రేరేపిస్తూనే ఉంటాయన్నారు. ప్రకృతి ప్రేమికుడు, కోటికి పైగా మొక్కలను నాటి వనాన్ని ఇంటి పేరుగా మార్చుకున్న vanajeevi ramaiah శనివారం తుది శ్వాస విడిచారని తెలిసి చాలా విచారిస్తున్నానని తెలిపారు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. ఈ మేరకు సోషల్ మీడియా ఎక్స్ వేదికగా సంతాపం వ్యక్తం చేశారు. చిన్ననాటి నుంచే మొక్కలపై మక్కువ పెంచుకున్న దరిపల్లి రామయ్య వాటి ప్రాధాన్యాన్ని ప్రచారం చేస్తూ జీవితమంతా మొక్కలు నాటడానికి, వాటిని సంరక్షించడానికి అంకితం చేసి స్ఫూర్తిదాయకంగా నిలిచారని కొనియాడారు. ప్రకృతిని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుందన్న సనాతన ధర్మాన్ని విశ్వసించి ఆచరణలో పెట్టిన గొప్ప వ్యక్తి పద్మశ్రీ అని కొనియాడారు. మొక్కలు నాటే మహత్కార్యంలో సహధర్మచారిణిగా పాలుపంచుకున్న రామయ్య సతీమణి జానకమ్మకు, వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. రామయ్య ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు వెంకయ్యనాయుడు. vanajeevi ramaiah మృతి పట్ల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. ఇంటి పేరును వనజీవిగా మార్చుకుని పర్యావరణ పరిరక్షణకు జీవితాన్ని అంకితం చేసిన పద్మశ్రీ రామయ్య స్వర్గస్థులయ్యారని తెలిసి తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నానన్నారు. పర్యావరణ పరిరక్షణ లక్ష్యాలను చేరుకునే క్రమంలో vanajeevi ramaiah జీవితం మనందరికీ స్ఫూర్తిదాయకమని కొనియాడారు. భవిష్యత్తు తరాలకు భవ్యమైన జీవితాన్ని అందించే లక్ష్యంతో కోటికి పైగా మొక్కలు నాటారని తెలిపారు. vanajeevi ramaiah ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు కిషన్ రెడ్డి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. padma shri vanajeevi ramaiah మృతి వార్త తెలిసి తీవ్ర విచారానికి లోనయ్యానని తెలిపారు ఏపీ సీఎం చంద్రబాబు. ఒక వ్యక్తిగా ఉండి పర్యావరణ పరిరక్షణకు కోటి మొక్కలు నాటిన రామయ్య కృషి స్ఫూర్తిదాయకమని కొనియాడారు. నేటి తరానికి రామయ్య ఆదర్శప్రాయుడని అభివర్ణించారు. ఆయన మరణం పర్యావరణ పరిరక్షణ ఉద్యమానికి తీరని లోటన్నారు. వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. vanajeevi ramaiah మృతి పట్ల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సంతాపం వ్యక్తం చేశారు. ప్రకృతి పర్యావరణం లేనిదే మానవ మనుగడ లేదనే సిద్ధాంతాన్ని బలంగా నమ్మిన వ్యక్తి వనజీవిగా పేరుగాంచిన దరిపల్లి రామయ్యని స్మరించుకున్నారు. ఒక వ్యక్తిగా మొక్కలు నాటడం ప్రారంభించి మొత్తం సమాజాన్ని ప్రభావితం చేశారని తెలిపారు. రామయ్య మృతి సమాజానికి తీరని లోటన్నారు. పర్యావరణ రక్షణకు పాటుపడుతూ తన జీవితాన్ని అంకితం చేశారని, రామయ్య సూచించిన మార్గం నేటి యువతకు ఆదర్శమన్నారు సీఎం రేవంత్ రెడ్డి. vanajeevi ramaiah స్ఫూర్తిని కొనసాగిస్తామని తెలిపారు AP deputy CM Pawan Kalyan. Ramaiah మృతి పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. పర్యావరణ పరిరక్షణ కోసం 6 దశాబ్దాలుగా అలుపెరగని కృషి చేసిన పర్యావరణ ప్రేమికుడు పద్మశ్రీ వనజీవి రామయ్యని కొనియాడారు. సుమారు కోటి మొక్కలు నాటిన రామయ్య కన్నుమూశారని తెలిసి చింతిస్తున్నానన్నారు. వృక్ష రక్షితి రక్షిత అనే పెద్దల మాటలోని వారసత్వాన్ని ప్రజలకు తెలియచేసేందుకు రామయ్య పడిన తపన సమాజానికి ఎంతో మేలు చేస్తుందన్నారు. తొలకరి చినుకులు పడగానే మొక్కలు నాటుతూ, విత్తనాలు జల్లుతూ పచ్చదనం పెంచడానికి రామయ్య ఆయన సతీమణి చేసిన వనయజ్ఞం ఎన్నో తరాలకు స్వచ్ఛమైన పర్యావరణాన్ని అందిస్తుందన్నారు. రామయ్యకు ఓ సందర్భంలో ప్రమాదం చోటు చేసుకుంటే ఆసుపత్రిలో ఉండగా పరామర్శించానని, అప్పుడు కూడా పర్యావరణ పరిరక్షణపైనే ఆయన మాట్లాడినట్లు తెలిపారు.
రామయ్య స్ఫూర్తిని కొనసాగిస్తూ పచ్చదనం పెంపుకు కృషి చేస్తానని, పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని భాగస్వాములను చేస్తామన్నారు పవన్ కళ్యాణ్. vanajeevi ramaiah మరణం బాధాకరమని ఏపీ మంత్రి నారా లోకేష్ సంతాపం వ్యక్తం చేశారు. వృక్షో రక్షతి రక్షితః అన్న రామయ్య జీవన సందేశమే ఆయన జీవిత సారాంశమని స్మరించుకున్నారు. చెట్లను మన వంశపారపర్యంగా భావించి వాటిని సంరక్షించడం ద్వారా మన భవిష్యత్తును కాపాడతామని చెప్పిన ఆయన అసలైన పర్యావరణ యోధుడని అభివర్ణించారు. ఆయన శ్రమ, త్యాగం వల్ల ఎన్నో వేల ఎకరాల అడవులు పునరుద్ధరించబడ్డాయన్నారు. పద్మశ్రీ అవార్డు ఆయన సేవలకు ఒక గుర్తింపు మాత్రమే కానీ ఆయన చూపించిన మార్గం ఎన్నో తరాలకు ప్రేరణగా నిలుస్తుందని ఉద్ఘాటించారు. మనందరం ఆయన చూపించిన మార్గాన్ని అనుసరిస్తేనే రామయ్యకు నిజమైన నివాళి అవుతుందని చెప్పారు లోకేష్. దరిపల్లి రామయ్య మృతి రాష్ట్రానికి, దేశానికి తీరని లోటన్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. ఇంటి పేరును వనజీవిగా మార్చుకుని కోటికి పైగా మొక్కలు నాటి రికార్డులు సృష్టించారన్నారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. పర్యావరణ పరిరక్షణకు అంకితమై 6.5 దశాబ్దాలుగా ఆయన హరితయాత్రను కొనసాగించారని కొనియాడారు. అనారోగ్య సమస్యలు వేధించినా మొక్కలు నాటి ఉద్యమాన్ని మాత్రం ఆపలేదన్నారు. vanajeevi ramaiah జీవితం భవిష్యత్తు తరాలకు స్ఫూర్తి అని భట్టి విక్రమార్క అభివర్ణించారు. దార్శనికుడు రామయ్య నేడు మన మధ్య లేకపోవడం బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. vanajeevi ramaiah మృతిపై వైసీపీ అధినేత, ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పచ్చదనం, పర్యావరణ పరిరక్షణకు ఆయన చేసిన కృషి మరువలేనిదన్నారు. ప్రకృతి ప్రేమికుడు, ప్రముఖ సామాజిక కార్యకర్త padma shri vanajeevi ramaiah మృతి తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని తెలిపారు. కోటి మొక్కలకు పైగా నాటి పుడమి తల్లికి ఆయన అందించిన సేవలు రేపటి తరానికి స్ఫూర్తిదాయకమన్నారు. vanajeevi ramaiah ఆత్మకు శాంతి కలగాలన్నారు వైఎస్ జగన్. ప్రకృతి ప్రేమికుడు, హరిత స్వాప్నికుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత vanajeevi ramaiah మృతి తీరని లోటన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. రామయ్య ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. వృక్షో రక్షతి రక్షిత అన్న సిద్ధాంతాన్ని రామయ్య త్రికరణ శుద్ధిగా ఆచరించి మొక్కలను బిడ్డల వలె పెంచారని కొనియాడారు. ఇంటి పేరునే వనజీవిగా మార్చుకుని కోట్లాది మొక్కలకు ప్రాణం పోశారన్నారు. పర్యావరణ హితమే తన ఊపిరిగా భావించిన ఆయన ఆరోగ్యం సహకరించుకున్న మొక్కలు నాటే ఉద్యమాన్ని మాత్రం ఆపలేదని స్మరించుకున్నారు. వారి జీవితం భవిష్యత్తు తరాలకు స్ఫూర్తి అని ఉద్ఘాటించారు. అలాంటి గొప్ప వ్యక్తి vanajeevi ramaiah నేడు మన మధ్య లేకపోవడం బాధాకరమన్నారు హరీష్ రావు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.